చాలా తల కదపతాయి తల అంత నొప్పిగా ఉంది ఇక్కడ నేను ఇప్పుడు హాస్పిటల్ లో పెట్టారా మీకు అన్నాడు ఇట్లా ఉన్నాను ఎక్కడ తీసుకెళ్తున్నారు తెలియదు అంబులెన్స్ లో ఉన్నావా రామాచలం నీ వెనక వస్తున్నాడు దగ్గరకు వచ్చాడు రామాచలం రామాచలం ఆల్రెడీ వచ్చాడు ఈడు కూడా వస్తున్నారు ఎవరు అవినాష్ కూడా వస్తున్నాడు పద్మ పంపిస్తున్నాను ఏ వరి అక్కడ చెప్పు దీన్ని నేను చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని గుర్తించాను ఆమె పువ్వాడవాణి అరాచకు నాలుగు రోజులుగా చేస్తున్న సరిపోవాలని గుర్తిస్తాను చెప్పే ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి డాక్టర్ ఇవన్నీ చూస్తాను కాబోలు వస్తే పర్వాలేదు పడి మనస్తాపానికి చెంది నేను గుడ్ చచ్చిపోదాం అనుకున్నాను ఎవరు అదేవాడు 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 కారణం పువ్వాడు వాడి ప్రెస్ ఎవరికి ప్రెస్ నువ్వు ఎమోషనల్ కాకుండా స్లోగా చనిపోవాలనుకున్నాను ఇప్పటికీ చూస్తాను

first mm -hmm. uh on -huh. mm -hmm. uh -huh. mm -hmm.